I'm not be జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తానాడు ప్రగల్భాలు బతికినటువంటి కొడాలి దాన్ని గతంలో గురువాళ్ళు క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు పోయే ఇంటికి కూడా పేకలేరు అని చిట్కి చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలని ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నావు సిగ్గుండాలి నీ బతుక్కి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నా కొడాలన్నా నీ ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మతంతో కూడా బదువుతూ రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్సిరాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నారు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఒక చేత్కారం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ఇది ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు తా బొచ్చి మీకు రమ్మంటావు గారు రామాయణ అయి రా బొచ్చి రంగు అన్నావుగా